అందరికీ నమస్కారం. నా పేరు వై వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ, కర్నూలు జిల్లా. ఈ రెండు రోజుల వ్యవధిలో కోడుమూరు నియోజకవర్గంలో పోలుకల్లు గ్రామంలో ఉల్లి రైతులు ఆత్మహత్యకు పాల్పడుతున్నారనేది హల్చల్ చేస్తున్న వార్త. ఈ ఉల్లి రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాలా అండగా ఉంది. కానీ కొన్ని శక్తులు, అంటే వైసీపీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ప్రోత్సాహపరిచి వాళ్ళని ఈ విధంగా చేయండి, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి మీద లేనిపోని అబండాలు వేయుటకు, అపనిందలు వేయుటకు, ప్రభుత్వాన్ని ఒక విధంగా చెడ్డగా రిమార్కు చూపించడం కోసము ప్రజల్లో ఇలాంటి కార్యక్రమాలు మరి ప్రోత్సాహం చేస్తున్నారు. అది మంచిది కాదు. మీకు తెలుసు, కూటమి ప్రభుత్వంలో Janasena party, T D P party, B J P party కూటమి ప్రభుత్వంలో ప్రజలు సుభిష్టంగా ఉన్నారు. అది మీరు గమనిస్తే చాలు. ఏదో అధికారంలో లేము కదా, రేపు వచ్చే ఎన్నికల్లో అధికారం సాధించాలని ఇలాంటి చర్యలకు పాల్పడితే మాత్రము ఖచ్చితంగా దీని మీద తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రైతులకు అండగా ఉన్న పార్టీ జనసేన పార్టీ. జనసేన పార్టీలో ఉన్న పౌర సరఫరాల శాఖ మంత్రి గారు కూడా, నాదెండ్ల మనోహర్ గారు కూడా రైతుల పక్షాన మాట్లాడుతున్నారు. టీడీపీ ప్రభుత్వంలో వాళ్ళున్న మంత్రులు కూడా రైతుల పక్షాన మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం వర్యులు అందరూ రైతుల పక్షపాతి. సో అలాంటి ప్రభుత్వంలో మీరు ఇలాంటి నిందలు వేయడము కరెక్ట్ కాదు. కోడుమూరు నియోజకవర్గం కర్నూలు జిల్లాలోనే అత్యధికంగా స్ట్రైక్ రేట్తో గెలిచింది. సో అంటే కూటమి ప్రభుత్వంపై, ఇక్కడున్న ఎమ్మెల్యే గారు దస్తగిరి గారిపై మరియు T D P incharge K D C C bank chairman doctor Vishnuvardhan Reddy గారి మీద ఉన్న నమ్మకం మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న నమ్మకంతో అంత స్ట్రైక్ రేట్ ఇచ్చినారు జనాలు. పదహైదు సం పదహైదు నెలల వ్యవధిలోనే ఇలాంటి కార్యక్రమాలు మీరు పాల్పడము అపహాస్యంగా ఉంది. ఇలాంటివి చేయడానికి మీరు నిస్సిగ్గుగా ఉండాలి, చెయ్యకూడదు. ప్రజల్ని ఎలాగైనా కూడా మా వైపు మల్లుకోవాలంటే అలా మలుపుకోవడానికి ప్రజల్లో లేదు చైతన్యం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో వాళ్ళు నిజంగా సుభిక్షంగా ఉన్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే పథకాన్ని కూడా రేపు అనంతపూర్లో పదో తారీఖున డిప్యూటీ సీఎం గారు, ఆంధ్రప్రదేశ్ సీఎం గారు కలిసి హుందాగా నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. సో అలాంటి ప్రభుత్వం మాది. దయచేసి రైతులు కూడా గమనించండి, కూటమి ప్రభుత్వంలోనే పైన కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు ప్రధానమంత్రిగా, కింద రాష్ట్ర ప్రభుత్వంలో టీడీపీ అండ్ జనసేన బీజేపీ మైత్రితో కూటమి ప్రభుత్వం సపోర్టుగా ఉంటుందని తెలియజేస్తూ ఇలాంటి సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని మీకు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ వెంకటరాముడు, కోడుమూరు నియోజకవర్గం, జనసేన పార్టీ, కర్నూలు జిల్లా. Thank you.